అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే?
నీకు మూడింది సచ్చినోడా. ఏందిరా నా నోరు మోస్తున్నా?
నువ్వే కదా, నువ్వే కదరా నోరు మూయమంది.
నేను మీ ముగ్గురు నోరు మూసుకోమన్నా.
మా ముగ్గురు నోరు మూసుకున్నావా? ఒరే అబ్బాయి, నువ్వు నోరు మూయమన్నావు కాబట్టి మేము నోరు మూసాం రబ్బాయ్.
నోరు మూయమన్నా కాబట్టి నోరు మూసా.
అవునవును అబ్బాయి.
నిద్రపోయిన నోరు మూయిన నిద్రమోహోడా.
ఎందుకురా?
రే, మన గురువుగారు ఏమన్నాడు?
ఏమన్నారు?
ఏదో ముందుకు మూడు ఊగులు ఊగాడు, వెనక్కి నాలుగు ఊగులు ఊగాడు.
ఊగారు.
వత్తనా పోతనా మూతన్నా నువ్వు నాకన్నా పేతన్నా అన్నాడు వెనక్కి.
అవునవును.
అసలు ఎంతో మీకు చెప్పేది ఏంటి, మేము వినేది ఏంటి అబ్బాయి?
అరే అబ్బాయి, అబ్బాయి, మన గురువు గారు ముందు ముందుగా గొప్ప గొప్ప గాయకుల్ని, కవుళ్ళు, పండితులు కలుసుకున్నారు నాయన.
కవులు, గాయకులు, పండితులు.
అవును అబ్బాయి.
కవులు అంటే ఎన్నో రకం కవులు ఏంది
అరే అబ్బాయి, కవుళ్ళు నీకు రకాలు తెలియదంటారు అబ్బాయి.
ఎవరికి?
నీకు
నాకు పెద్ద తెలీదు. నాకు మూడే మూడు రకాలు తెలుసు
ఏమి తెలుసురా నీకు? మూడు రకాల కవులు ఏదో ఉంటే ఒకటి చెప్పురా, మంచి కోసం ఒకటి చెప్పురా అబ్బాయి.
అబ్బాయి. నాకు తెలిసిన కవుల్లో మూడే మూడు రకాలు తెలుసు.
మంచి కోసం ఒకటి చెప్పు,
మంచి కోసం మొదటి కవిని చెప్పమంటావు అంతేగా?
ఒకటి చెప్పు అబ్బాయి. అవును అబ్బాయి.
చూస్తున్నా నేను.
అరే అబ్బాయి, ఇది నెంబర్ 1 కవి.
అవును
ఇది నెంబర్ 1 కవి.
అవును.
నెంబర్ 2 ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా చెప్పురా అబ్బాయి.
నెంబర్ 2 చదువుతున్నా నేను. అలా బరగా జల్ల బరగా జల్ల నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి.
చెప్పు. అరే అబ్బాయి, ఇది నెంబర్ 2.
అవును.
మరి నెంబర్ 3 ఎలా ఉంటుందో చెప్పు అబ్బాయి.
నెంబర్ 3 ఏది అట్ట కొడుతున్నా?
ఒరేయ్, ఎందుకురా ఆ విధంగా గోక్కుంటున్నా?
అంటే నాకే
నీకేమైనా గజ్జి తామర ఏమైనా ఉందంటారా అబ్బాయి?
అంటే నీ అనుమానమా?
అవునరా అబ్బాయి.
నీ అనుమానం?
అవును, నాది కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కూడా ఎందుకు ఎట్ట గీక్కుంటున్నాడు, వీడు అసలు స్నానం చేసి వచ్చాడా లేదా, వీడు గజ్జి తామర ఏముందని చెప్పి ఈ యొక్క మొత్తం ఇక్కడ కూర్చున్న వాళ్ళు జనం మొత్తం అనుమానం అయ్యా.
ఏది కూర్చుని జనమా?
అవునరా అబ్బాయి.
అది కాదు నిద్రమోహమాడ.
మరి ఏమిట్రా రే?
ఏ ఇక్కడ బాగా ఏదెక్కే కనుక పాట మంచి రసికరంగా రాదురా.
పాట మంచి రసికరంగా ఉంటుందని చెప్పి చెప్పావా? అరే అబ్బాయి, దీన్ని కవిత్వం అంటారా అంటారా అబ్బాయి?
మరి
దీన్ని పైత్యం అంటారా నాయనా?
కవిత్వం అంటారా? మరి కవిత్వం అంటే ఎలా ఉండిద్దా?
ఎలా?
ఓహో నా మరదలా,
మరి నీ మరదలు ఏడుందిరా? ఏడా ఏడుందిరా? ఎక్కడుందిరా నీ మరదలు?
కటకాడికి రావద్దని చెప్పా, కటకాడికి రావద్దని చెప్పా.
ఎందుకురా
వచ్చిందే చూసుకుంటున్నా నాకు.
రావద్దని చెప్పింది నువ్వే, ఏంది వచ్చింది చూసుకునేది నువ్వేనా?
అవును మరి.
అరే అబ్బాయి, నీ మరదలు ఏడా లేదు, నీకేమైనా కనిపించింది అనుకో.
ఆహా. ఓహో నా మరదలా, మీ ఊరికి వచ్చిందే వరదలా, మీ ఇళ్ళల్లా బురదలా, నా ఒళ్ళల్లా
మరదలా వరదలా బురదలా కాడికి వస్తాడారా
ఏదిరా?
అబ్బాయి? కవిత్వం అంటే వరదలా కాదు, దూరలా కాదు నాయనా.
మరి ఓయ్
అరే అబ్బాయి, కవిత్వం అంటే ఎలా ఉంటుంది నేను చెప్పామంట.
చెప్పు.
రే, దేశాన్ని ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, ఒట్టి మాటలు గట్టు పెట్టబోయి గట్టు మీద తల పెట్టబోయి అన్నాడు అబ్బాయి మన మహాకవి గురజాడ అప్పారావు గారు నాయన.
ఆహా, ఎవరు? ఆహా, ఎవరబ్బాయి? ఒరే నిద్రమోహమడా, మీ అప్పారావు గారు అట్టన్నాడేమరా?
ఏమిటరే మంచి మొహవాడా? మళ్ళీ మీ అప్పారావు ఎట్టున్నారా?
రే మొన్న మా ఇంటప్పుడు మా పప్పారావు ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు అబ్బాయి?
మా పప్పారావు మా పప్పారావు
ఏమన్నా పప్పారావు ఏమన్నారు అబ్బాయి?
ఓ దాన్ని ప్రేమించుమన్నా, మంది కొంపలు ముంచరన్నా, కళ్ళు సారాయి తాగరన్నా, పాలు పెరుగు మానరన్నా, పెళ్ళాన్ని ప్రేమించుమన్నా, తల్లిని పట్టుకుని
ఆహా, అరే నీలాంటోడు ఉండబట్టే నిన్నగాక మొన్న 3 సంవత్సరాల కదా కరోనా వచ్చి పోయిందిరా నాయనా. ఏంది ఇప్పుడు కూడా నువ్వు ఉన్నావో లేదో, నువ్వు చచ్చినావు అనుకున్నా, ఎట్ట పోయింది మా పెన్నం పోయింది నాయనా.
అందులో ఎంతమంది? అవును.
అంటే ఇప్పుడైనా కానీ కొద్దిగా మంచిగా ఉండి ఏదైనా నీతిగా చెప్పుకుంటా ఉండరు నాయనా.
నేను చెప్పింది ఏంది?
అరే అబ్బాయి, నువ్వు నీతి చెప్పావా? రే, ఇది నీతి అని చెప్పి ఎవరైనా అడుగు.
అమ్మాయి మీరు చెప్పండి అమ్మాయి, ఏ కొడుకైనా కానీ పెళ్లి కాగానే పెళ్ళం మాటలు చేసే పని ఏంది?
ఏమి చేసేది? ముందు తల్లిదండ్రులు దాంతమే కాదమ్మా. మా అక్కాయికి మంచి అనుభవం ఉంది. ఏం పేరు కానీ
మా చక్కగా చెబుతుంది నాయన.
తలకాయ చూడు, తాటికాయ
అవునవునవును, పింఛన్ తీసుకున్నట్టుంది నిన్నగాక మొన్న.
రాదులే పింఛన్ రాదులే రాదులే జన్మ నాకు తెలియదులే, తెలివి తక్కువ కదాడు. చిన్నమ్మ నీకు మంచి అనుభవం ఉందనుకుంటా. అసలు ఎంతో మీరు చెప్పేది ఏంటి? ఇప్పటికే చాలా పొద్దుపోయింది.
అవునవును.
మేము వినేది ఏంటి? ఈ గ్రామస్తులకు ఒక్కసారి చెబితే మేము వింటాం.
అబ్బాయి, మేము చెప్పేది ఏమిటి, మా అమ్మాయి చెప్పేది ఏమిటి?
అవును.
ఏంది మీ యొక్క సందేహమా?
అవును, నాకే కాదు, ఇక్కడ కూర్చున్న మన ఇప్పటం బజార్లో కూర్చున్న జనం మొత్తాన్ని సందేహమే.
ఏంటి బాబు?
మన ఇప్పటం బజార్లో కూర్చున్న జనం మొత్తాన్ని,
ఇప్పటం బజారులో కూర్చున్న జనాలు మొత్తాన్ని ఒక అనుమానం అనమంటావు.
అనుమానమే.
అమ్మా నేను చెబుతానండి.
అమ్మా,
కృష్ణా జిల్లా నందిగామ తాలూకా పేరుగల్ల పెనుగంచి గ్రామంలో వెలిసి సర్వ మానవుల పూజలు అందుకుంటున్న శ్రీ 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 లక్ష్మీ తిరుపతమ్మ జీవిత చరిత్రను మన అమ్మాయి బుర్రకథ రూపంలో గానం చెబుతుంది కనుక నువ్వు అడాబుడి పడక ఏడు చచ్చారా చచ్చినోడా. నువ్వు అడాబుడి పడక అడ్డుపులు వేయక మన అమ్మాయి చెప్పే కథను శ్రద్ధగా ఆలకింపము సోదరా.
అబ్బాయి, నా గనక అనుమానం వస్తే ఆ పడుకుంటా.
అడుక్కుంటావా? ఎక్కడ అడుక్కుంటాం? మనం తెల్లారగట్టిన ఎట్నో కథ ఆపుకుంటాం. నీ ఇప్పటం గ్రామంలో పోయి ఆత్మగురు బైబస్ లోకి పోయి అమ్మా అయ్యా అమ్మా అయ్యా అని అడుక్కో నాయనా.
అంటే అంటే నీ గట్టికి నువ్వు తక్కువ వీడికి మూడింది ఈ పొట్టోడికి బొచ్చిస్తా నాకు.
బొచ్చమంటదేమో అడుగు. బొచ్చ.
ఇందా కోడసముగా బేషన్ ఇచ్చావు. ఏమిస్తా సచ్చినోడా అడుక్కోవాలి నేను. నేను అది కాదు చెప్పింది. మీరు ఏదైనా కథలో తప్పు చెబితే ఆపి అడుగుతానని చెప్పా.
ఆహా, ఓహో, ఆకు అడుగుతానంటున్నావా? అడుక్కో అంటే నువ్వు ఎక్కడ అడుక్కుంటావు అని చెప్పేసి మేము చెప్పాను రా అబ్బాయి.
ఆహా.
ఏడుకొండలవాడా వెంకటరమణ గోవింద. ఇప్పటికే చాలా.